సత్యమునకు భిన్నమైన బోధలు. అంటే సత్యానికి భిన్నం అంటే వ్యతిరేకమైన బోధలు. ఒకడు అంటాడు యేసు దేవుడు కాదంటున్నాడు, ఒకడంటాడు యేసు చిన్న దేవుడు అంటున్నాడు, ఒకడంటాడు యేసు దేవుడు కాదు ప్రభువట, ఒకడంటాడు యేసు దేవుడు కాదు రక్షకుడు, ఒకడంటాడు యేసు దేవుడు కాదు యేసు ప్రవక్త, ఒకడంటాడు యేసు దేవుడు కాదు యేసు దేవుని కుమారుడు. అంటే ఆయన దైవత్వం మీద వీళ్ళందరూ దాడి చేస్తున్నారు. వీళ్ళందరూ ఎవరంటే క్రైస్తవులని చెప్పుకొనుచున్న అబద్ధ బోధకులు. వీళ్ళు క్రైస్తవులే పేరుకి, కానీ వీరు ఏ దేవుడు యేసుని ఏమని నమ్మట్లేదు? వీళ్ళు దేవుడుగా నమ్మడం లేదు. యేసుని ఎవరైతే ఏ దేవుడిగా నమ్మట్లేదు? సర్వశక్తి కలిగిన దేవుడిగా నమ్మట్లేదు. కొంచెం శక్తి తక్కువగా ఉన్న దేవుడు అని కొంతమంది నమ్ముతున్నారు. అది కూడా తప్పే. యేసు ఎవరండి? మహాదేవుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు. హల్లెలూయా. మహాదేవుడు. అందుకే మహాదేవుడు అని ఒక పాట కూడా రాశాను. మీరు పాటలు పాడితే కదా.